Hi my dear students and parents, welcome back to my channel. మరి అందరూ JEE main admit cards అయితే డౌన్లోడ్ చేసుకోరని download. I hope everybody got it. A problem లేకుండా ఎవ్రీబడి అందరికీ అడ్మిట్ కార్డ్స్ అయితే వచ్చినాయి. ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడో తెలిసింది, ఏ సిటీయో తెలిసింది, examination centre, date, morning షిఫ్టా ఈవినింగ్ షిఫ్టా, మరి అన్ని డీటెయిల్స్ అయితే మీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మీరు కంగారు పడాల్సింది ఏం లేదు. మరి JEE main marks versus percentile. Sir marks ఎన్ని మార్క్స్ వస్తే పర్సంటైల్ ఎంత వస్తుందని మన కొంతమంది మన యొక్క సబ్స్క్రైబర్లు కానీ మన ఛానల్లో కామెంట్ పెట్టి అడుగుతున్నారు. దానివల్ల వీడియో చేయడం జరిగింది. మరి దీనివల్ల ఏంటంటే మరి 2022లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, 23లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, 24లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, 2025లో 2025 డేటా కూడా మనం తయారు చేయడం జరిగింది. ఈ డేటాలో ఎన్ని మార్క్స్ వస్తాయి, మరి ఎన్ని మార్క్స్ వస్తే ఎంత పర్సంటైల్ వస్తుంది అనేది డేటా కూడా మరి రావటం జరిగింది. మరి 99.99 ఇక్కడ 9 మనకి స్పేస్ లేదు కాబట్టి మళ్ళీ 8 డిజిట్స్ ఉంటాయి, 99.99. మరి 22లో 253 మార్కులు వచ్చిన వాళ్ళకి ఈ యొక్క పర్సంటైల్ రావడం జరిగింది. మరి 22లో, 23లో 240. సార్ ఎందుకు ఇట్లా వచ్చింది, మరి 240 వస్తేనే ఇట్లా వచ్చింది అంటే నంబర్ ఆఫ్ దీన్ని బట్టి ఏమి లేదు. ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను, పర్సంటైల్ అయితే ఏమీ లేదు. ఎంతమంది క్యాండిడేట్స్ ఎగ్జామినేషన్ రాస్తారు, ఎంతమంది క్వాలిఫై అవుతారు, క్వాలిఫై ఎంతమంది అవుతారు, దాన్ని బట్టి మరి పేపర్ టఫ్గా ఉందా ఈజీగా ఉందా అనే అన్ని పారామీటర్స్ ఉంటాయి అన్నమాట. పర్సంటైల్ అంటే అది దాన్ని బట్టి ఆధారపడి ఉండదు. కొన్ని పారామీటర్స్ ఏ విధంగా ఉంటాయి, ఎంతమంది ఎగ్జామినేషన్ రాశారు. సపోజు ఈ సంవత్సరం మనకి 14 లక్షలు 13 లక్షలు అని ఒక అంచనా ఉంది. ఇక్కడ ఏంది 10 లక్షలు రాసి ఉండొచ్చు, ఇక్కడ ఏంటంటే ఇక్కడ 8 లక్షలు రాసి, మరి ఇక్కడ 9 లక్షలు రాసి ఉండొచ్చు. ఈ విధమైన డేటా ఉంటుంది, ఎంతమంది రాశారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు. మెయిన్ ఏంటంటే ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనే దాన్ని బట్టి కూడా మరి ఆధారపడి ఉంది. ఎంతమంది మినిమం కట్ ఆఫ్ మార్క్స్ వచ్చినాయి అనేది ఆధారపడి ఉంటుంది పారామీటర్స్. ఇది 250 2024లో 254 మార్కులు. మరి 99.8 సిల్లర్ రావాలంటే 2022లో 239 వచ్చినాయి, 23లో అయితే 216 మార్కు, 16 మార్కులు రావాలి. 24లో ఇక్కడ ఈ చూడండి తక్కువ మార్కులు వచ్చినా కానీ మంచి పర్సంటైల్ వచ్చినాయి. ఇక్కడ 2024లో 241 మార్కు, 99.8, 99.7కి 22లో 2022లో 227 మార్కులు, ఇక్కడ 205 మార్కులు 23లో అయితే, మరి 233 మార్కులు 24లో రావడం జరిగింది. మరి 99.6 మరి 2022లో మరి 219 మార్కులు వస్తే వచ్చినట్టుంది. ఇక్కడ 2023లో 207 మార్కులు, 2024లో 224 మార్కులు రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే 99.5 212, మరి 2022లో, 23లో 201 మార్కు, మరి 24 సంవత్సరంలో 217 మార్కులు వస్తే మరి 99.5 డాష్ డాష్ రావడం జరిగింది. మరి 99.4 మరి 22లో 204 మార్కులు, మరి 23లో 195 మార్కులు, 24లో మరి 211 మార్కులు. మరి 99.3 అయితే 201 మార్కు, 22లో, 23లో 190 మార్కులు, 24లో 207 మార్కులు. 99.2 అయితే 195 మార్క్స్ 2022లో, 2023లో 186 మార్క్స్. మరి అదేవిధంగా మరి 2024లో 203 మార్క్స్. మరి 1991లో మరి 193 మార్క్స్ వచ్చి మార్క్స్కి 99 పాయింట్ రావడం జరిగింది. మరి 183 మార్క్స్కి 99.1% రావడం జరిగింది. 199 మార్క్స్ రావడం జరిగింది. సో ఇక్కడ మనం ఒకటి గమనించాలి, మనం ఒక సింపుల్ లాజిక్. మరి ఈ ఇయర్స్ 22, 23, 24 ఈ సంవత్సరాలతో కంపేర్ చేస్తే మనకేంటంటే ఈ మధ్యలో సంవత్సరం తక్కువ మార్కులు వచ్చినా కానీ ర్యాంక్ రావడం జరిగింది. ఇక్కడ కొన్ని పారామీటర్స్, పేపర్ టఫ్గానే ఉండొచ్చు, మరి క్యాండిడేట్స్ పేపర్ టఫ్ పేపర్ అయి ఉండొచ్చు, పేపరు టఫ్ అయి ఉండొచ్చు, తక్కువ మంది రాసి ఉండొచ్చు, మరి అప్పీర్ అయినోడు లెస్, మరి తక్కువ మంది మరి రిజిస్ట్రేషన్ తక్కువ మంది క్వాలిఫై అయి ఉండొచ్చు. క్వాలిఫై అయిన పర్సంటేజ్ని బట్టి కూడా ఆధారపడి ఉండొచ్చు. తక్కువ మంది రిజిస్ట్రేషన్ చేసుకోవటం, తక్కువ మంది రాసి ఉండొచ్చు, తక్కువ మంది అపియర్ ఉండొచ్చు. ఇలా అనేకమైన పారామీటర్స్. సపోజు ఒక క్లాసులో సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లాసులో 10 మంది స్టూడెంట్స్ ఉంటే 10 మంది స్టూడెంట్స్కి ఒక టీచర్ ఎగ్జామినేషన్ పెడతారు. సింపుల్గా పర్సంటైల్స్ అంటే ఒక టీచరు 10 మంది స్టూడెంట్స్కి ఎగ్జామినేషన్ పెడతారు. ఆ 10 మంది స్టూడెంట్స్కి ఎగ్జామినేషన్ 30 మార్కులకు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ 30 మార్కులు పెడతాం. ఆ 10 మంది స్టూడెంట్స్కి 30 మార్కులు అంటే ఆ 10 మంది ఆ పేపర్ చాలా టఫ్గా ఉంది, 19 మార్క్సే వచ్చినాయి. 19 మార్క్స్ హయ్యెస్ట్ అంటే 19 మార్క్స్ వచ్చిన వాడు 19 మార్క్స్ ఎవడు వచ్చిన వాడికి 100 పర్సెంటైల్ వచ్చింది. 18 మార్క్స్ వచ్చిన వాడికి 99 పాయింట్ సంథింగ్ తర్వాత అట్లా. ఎందుకంటే 99 పాయింట్ వచ్చిన 99 మార్క్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళకే 100%. ఎందుకంటే వాడి తర్వాత ఎవడు లేడు, వాడే కింగ్. ఈ విధంగానే పర్సంటైల్ అనేది ఉండటం జరుగుతుంది. అదేవిధంగా మరి చూసినట్టయితే మనం 99 చూసాం కదా, 98 చూస్తే మరి 2022లో 165 మార్కులు, 23లో 155 మార్కులు, మరి 24లో 173 మార్కులు రావడం జరిగింది. 97లో మరి 149 మార్కులు. మరి 97 పర్సంటైల్కి 97 పర్సంటైల్ రావాలంటే 2022లో 149 మార్కులు, 2023లో 143 మార్కులు 97 పర్సెంటైల్కి. మరి 97 పర్సెంటైల్ రావాలంటే 2024 159 మార్కులు రావటం జరిగింది.
మరి అదేవిధంగా చూసినట్టయితే మరి 22లో 96కి 96 పర్సెంటైల్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి? 22లో 137 మార్కులు వచ్చినాయి. మరి 23లో 129 మార్కులు వచ్చినాయి. 24లో 148 మార్కులు వచ్చినాయి. మరి 95 పర్సెంటైల్ రావడానికి 2022లో 127 మార్కులు వచ్చినాయి. మరి అదేవిధంగా 2023లో 120 మార్కులు వచ్చినాయి 95 పర్సెంటైల్కి. మరి 139 మార్కులు వస్తే కానీ మరి 2024లో 95 పర్సెంటైల్ రాలా. మరి 94 పర్సెంటైల్కి 120 మార్కులకి 2022లో 120 మార్కులు వచ్చినాయి. 2023లో 111 మార్కులు వచ్చినాయి. 24లో మరి 122 మార్కులు రావటం జరిగింది. మరి 93 పర్సెంటైల్కి 22లో 113 మార్కులు వస్తే సరిపోయేది. 23లో 107 మార్కులు వచ్చినాయి. మరి అదేవిధంగా మరి 24లో 118 మార్కులు రావటం జరిగింది. మరి 92 పర్సెంటైల్కి 2022లో 106 మార్కులు, మరి 23లో 101 మార్కు, 2024లో 113 మార్కులు రావడం జరిగింది. 91లో 2022లో 98 మార్కులు, 23లో 96 మార్కులు వస్తే 91 పర్సెంటైల్ వచ్చింది. 24లో 108 మార్కులు వస్తే జరిగింది. 90లో మరి 95 మార్క్స్ వస్తే 90% నుంచి జరిగింది. 90 పర్సెంటైల్ రావాలంటే 2022లో మరి 95 మార్క్స్ రావడం జరిగింది. మరి 23లో 91 మార్కు వస్తే 90 పర్సెంటైల్ రావడం జరిగింది. 2024లో 105 మార్కులు వస్తే 90 పర్సెంటైల్ రావటం జరిగింది. మనం ఇప్పటి వరకు ఏంటంటే 22లో ఎన్ని మార్క్స్కి ఎంత పర్సెంటైల్ వచ్చింది, 23లో ఎన్ని మార్క్స్కి ఎంత పర్సెంటైల్ వచ్చింది, 24లో లాస్ట్ ఇయర్ ఎన్ని మార్క్స్, ఈ సంవత్సరము మరి ఎక్స్పెక్టెడ్ ఏ విధంగా ఏముంది, ఎక్స్పెక్టెడ్ చూద్దాం. ఎక్స్పెక్టెడ్ 2025లో మరి ఎన్ని మార్క్స్ వస్తే ఎంత పర్సంటేజ్ రావచ్చు అనేది ఒక వీడియోలో మరి చూద్దాం, క్లియర్గా చూద్దాం. సపోజ్ ఇదిగో 300 మార్కులు ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఎగ్జాంపుల్ మాత్రమే, ఇది అవి అయిపోయినవి, ఇది కాబోయి అవి, ఇది ఫ్యూచరు, అది పాస్ట్. 300 మార్కుల నుంచి 281 వస్తే 100 పర్సెంటైల్ రావడం గ్యారంటీ. 99.99 ఈ విధమైన డిజిట్స్ 3 4 అంటే 8 డిజిట్స్ ఉంటాయి. డాట్ తర్వాత 8 డిజిట్స్ రావాలి, డాట్ తర్వాత 8 డిజిట్స్. 271కి మరి 99.1, ఇక్కడ మరి 250 మార్క్స్ వస్తే 99.9 సంథింగ్ రావటం జరుగుతుంది. మరి అదేవిధంగా 231, 220, 220 అంటే ఇక్కడ ఉండి ఇక్కడ వరకు సేఫ్ స్కోర్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వరకు 200 99.9 రావాలంటే, 99.9 రావాలంటే 220 మార్కులు వస్తే వస్తుంది.
220 మార్కులు, 220, 221, 230 నుంచి మరి 99.9 రావటం జరుగుతుంది. చూడండి క్లియర్గా. మరి అదేవిధంగా చూసినట్టయితే 99.9 వచ్చిన వాళ్ళకి వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఓసీలో టైర్ 1 టాప్ 10 NITs, top 10 NITs రావటం గ్యారంటీ. వీళ్ళకి ఓసీలో టాప్ 10 NITs రావటం గ్యారంటీ పక్కా అనమాట. ఇక దానిలో ఇక కర్చీఫ్ వేసుకుని కూర్చుని వాళ్ళు డైరెక్ట్గా మరి జాయిన్ అయిపోవటం, వెళ్ళి హాస్టల్ గెస్ట్లో ఫెసిలిటీస్ అసలు ఏ ఎన్ఐటీలో వస్తుందో, మరి తిరుచి ఎన్ఐటి వచ్చిద్దా, కాలికట్ ఎన్ఐటి వచ్చిద్దా, మరి సూరత్కల్ వస్తుందా, మరి వరంగల్ వస్తుందా, ఏదో నాగపూర్ వస్తుందా, మరి కురుక్షేత్ర వస్తుందా, ఈ విధమైన ఎన్ఐటీస్ ఉన్నాయి కదా. మరి ఆల్రెడీ మన ఛానల్లో పెడతాం జరిగింది. ఆ టాప్ 10 ఎన్ఐటీస్ కూడా ప్రతి ఒక్కరు రావటం జరుగుతుంది. వీళ్ళకి 90 ఇక్కడ వరకు చూసినట్టయితే ఇక్కడ ఇది ఉంది కదా, మరి వీళ్ళు 200 నుంచి 200 మార్కులు, 150 మార్కులు పైన వస్తే 99, 150 నుంచి 150 మార్కులు పైన, ఈ లెక్కన మినిమం 150 మార్కులు పైన రావాలన్నమాట. వీళ్ళకి టైర్ 2 ఎన్ఐటీలు రావటం గ్యారంటీ. అదే ఎస్సీ ఎస్టీలకి అయితే మరి ఎస్సీ ఎస్టీలకి టైర్ 1 ఎన్ఐటి టాప్ 10 ఎన్ఐటీలు వస్తాయి. మనకి ఎన్ఐటీలు అయితే 31 ఉండటం జరిగింది, అవి కూడా వస్తాయి. సపోజు ఈ 98 పర్సెంటైలు, ఈ 98 ఉంది కదా, ఈ 98 ఇక్కడ వరకు 91, 90 వరకు, ఇక్కడ వరకు 91కు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఛాన్స్ ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఛాన్స్ ఎక్కువగా మరి ఈ రేంజ్లో 90 అబోవ్, ఎస్సీ ఎస్టీ కూడా 90 అబోవ్, 90 పర్సెంటైలు, 90 పర్సెంటైలు అబోవ్ ఉండే వాళ్ళకి ఛాన్స్ ఉంది. ఈ మిగతా వాళ్ళకి నాకు లాస్ట్ ఇయర్ ఉన్న దాని ప్రకారము ఎస్టిమేషన్ ప్రకారం ఈ మిగతాది వీళ్ళు ఈ 81, 87 వీళ్ళ బ్యాచ్ నో యూజ్ అనమాట. ఈ పర్సంటైల్కి ఎందుకు పనికిరాదు, ఇక ఎందుకు పనికిరాదు. మరి ముఖ్యంగా మన తెలుగు వాళ్ళందరూ ఈ అబోవ్ పర్సంటైల్లో ఉండాలని నేను కోరుకుంటా. ఏపీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మరి మినిమం 100 మార్క్స్ పైన వస్తే మరి ఇక్కడ ఏముంది, ఎస్సీ ఎస్టీకి కూడా మరి ఛాన్స్ ఉంది. ఇక్కడ ఎస్సీ ఎస్టీకి ఛాన్స్ ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మన తెలుగు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అందరూ కూడా మన సబ్స్క్రైబర్లు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారో వీళ్ళందరూ కూడా ఇక్కడ ఎబో దీని వరకు ఇక్కడ వరకు ఉండాలని నా యొక్క కోరిక. అందరూ మన సబ్స్క్రైబర్లు కూడా ఏపీ తెలంగాణ స్టూడెంట్స్.
తెలంగాణ స్టూడెంట్స్కి ఈ మినిమం 130 మార్క్స్ పైన రావాలి. 130 మార్క్స్, 120 అంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీకి ఇబ్బంది లేదు, కానీ ప్రాబ్లం లేదు, మనకి ఎన్ఐటీలు వచ్చే స్కోప్ ఉంది. మరి ఇక్కడైతే 200 వీటన్నిటికీ ఇక్కడ అందరు కూడా మరి ఇప్పుడు మనం ముఖ్యంగా మరి ఈ టాప్లో మరి ఏపీ తెలంగాణ స్టూడెంట్స్ ఉండాలి. ఏపీ టీఎస్ టీజీ స్టూడెంట్స్ ఉంటే ఆ మజానే వేరు. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంత పర్సంటైల్ వచ్చి హ్యాపీగా రేపు పొద్దున ఇదే టైంకి మీరు మరి లాస్ట్ ఇయర్ జాయిన్ అయిన స్టూడెంట్స్కి ఇప్పుడు ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి, ఫస్ట్ సెమ్ ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి మరి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ, అదే ఐఐటీస్లో కూడా మరి జరగటం, ఐఐటీస్లో ఎన్ఐటీస్లో మరి ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి. మీరు రేపు ఐఐటీల్లో కానీ ఎన్ఐటీలు ఎక్కడుంటారో మరి మన ఛానల్లో సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఎక్కడున్నా కానీ మమ్మల్ని మాత్రం మర్చిపోవద్దు, అది గుర్తుపెట్టుకొని మమ్మల్ని మాత్రం మర్చిపోవద్దు. మరి ఎప్పుడు గురువు గారిని మర్చిపోవద్దు కాబట్టి మన మరి కామెంట్లో పెట్టండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంతమంది పర్సంటైల్ రావాలని నేను కోరుకుంటూ మనసా వాచ మరి ప్రతి ఒక్కళ్ళకి ఇంతంత పర్సంటైల్ వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో, మీ యొక్క పేరెంట్స్, మరి ముఖ్యంగా మీ పేరెంట్స్ ఎంత హ్యాపీగా ఉంటారో అసలు మనం చెప్పలేము. అసలు పేరెంట్స్ ఒక స్టూడెంట్కి ఒక 200 మార్కులు వచ్చినాయి, 211 మార్కులు వస్తే ఇంత పర్సంటైల్ వచ్చింది, 191 మార్కులు వస్తే ఇంత పర్సంటైల్ వచ్చింది, 180 మార్కులు వస్తే కనీసం 180 మార్కులకైనా ట్రై చేయండి అవుట్ ఆఫ్ 300. దీనికి ప్రధానంగా నెగిటివ్ మార్కింగ్ జోలికి వెళ్ళవద్దు. మీకు 40-50 క్వశ్చన్లు అంటే 45 క్వశ్చన్లు చేసేటట్టు ఉండండి. 45 క్వశ్చన్లు, 45 ఇంటూ 4 180 మార్కులు వస్తాయి. 45 క్వశ్చన్లు, 45 క్వశ్చన్లు చేస్తే ఇక్కడ ఎంత అన్నా ఇక్కడ 45 క్వశ్చన్లు చేయండి, ఇక్కడ 45 క్వశ్చన్లు చేయండి, ఇక్కడ 50 క్వశ్చన్లు చేయండి. ఇక్కడ అంటే ఈ రేంజ్ స్టూడెంట్ యొక్క కెపాసిటీని బట్టి, స్టూడెంట్ యొక్క కెపాసిటీని బట్టి మరి మీరు ఏ విధమైన చూస్తారు. ఇక్కడ 55, ఇక్కడ 55 క్వశ్చన్లు చేయండి, 60 క్వశ్చన్లు, ఇట్లా స్టూడెంట్ కెపాసిటీని బట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సామర్థ్యాన్ని బట్టి మీరు చేయండి. మరి టైంని కూడా బాగా, టైం మేనేజ్మెంట్ని కూడా బాగా యూటిలైజ్ చేసుకుని all the best student. Thank you, bye.